హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. కీలకమైన నిర్ణయం తీసుకున్న ఎన్నికల సంఘం నోటిఫికేషన్ కూడా సస్పెండ్, కోడ్ కూడా ఎత్తివేత. ఇక తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియకు హైకోర్టు నుంచి నిలిపేత లభించడంతో దీనిపైన రాష్ట్ర ఎన్నికల కమిషన్ అంటే ఎస్ఈసి అధికారికంగా ప్రకటన కూడా విడుదల చేసింది. వెనుకబడిన బీసీ రిజర్వేషన్ల పైన హైకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు ఈ ఎన్నికల కార్యక్రమాన్ని కూడా వెంటనే నిలిపివేస్తున్నట్టు కూడా ఎస్ఈసి అయితే ప్రకటించింది. ఎన్నికల ప్రక్రియ నిలిపివేత, ఇక గెజెట్ విడుదల గురించి తెలుసుకుందాం. తెలంగాణ హైకోర్టు బీసీలకు 42% రిజర్వేషన్లను కల్పిస్తూ ప్రభుత్వం జారీ చేసిన జీవో నెంబర్ 9 పైన స్టే కూడా విధించడంతో పాటు స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ ను కూడా నిలిపివేస్తూ మధ్యంతర ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఈ ఆదేశాల నేపథ్యంలో రాష్ట్ర ఎన్నికల కమిషన్ తాజాగా ఒక కీలకమైన నిర్ణయం అయితే తీసుకుంది. సెప్టెంబర్ 29న విడుదల చేసిన గెజిట్ నోటిఫికేషన్ ను పూర్తిగా నిలిపివేస్తున్నట్టు కూడా ఎస్ఈసి అయితే స్పష్టం చేసింది. ఎన్నికల ప్రక్రియ ఆగిపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా అమలులో ఉన్న ఎన్నికల ప్రవర్తన నియమావళిని కూడా అంటే ఎలక్షన్ కోడ్ ని కూడా అధికారులు అయితే ఎత్తివేశారు. తదుపరి నోటిఫికేషన్ జారీ చేసే వరకు కూడా నామినేషన్ల స్వీకరణ సహా అన్ని ఎన్నికల సంబంధిత కార్యకలాపాలు కూడా ఆగిపోతాయని ఎస్ఈసి కూడా వెల్లడించింది. హైకోర్టు ఈ అంశం పైన తదుపరి విచారణ కూడా 6 వారాలకు వాయిదా వేసింది. ఈ నిర్ణయంతో స్థానిక సంస్థలలో పోటీ చేయడానికి ప్రణాళికలు వేసుకున్న వేలాది మంది ఆశావాహులకు కూడా నిరాశ ఎదురైందని చెప్పాలి. ఎన్నికల కోడ్ ఉపసంహరణతోటి ప్రభుత్వం ఇప్పుడు అభివృద్ధి పనులు, సంక్షేమ పథకాల అమలు పైన నియంత్రణలు లేకుండా ముందుకైతే వెళ్ళవచ్చు. అయితే బీసీ సంఘాల అసంతృప్తి ఎలా ఉంది అంటే హైకోర్టు తీరుపైన వెనుకబడిన వర్గాల నాయకులకు తీవ్రమైన అసంతృప్తి అయితే వ్యక్తం చేశారు. బీసీలకు దక్కాల్సిన ప్రాతినిధ్యాన్ని అడ్డుకోవడం అన్యాయం అంటూ నాయకులు ఆగ్రహం కూడా వ్యక్తం చేస్తున్నారు. అయితే తమ నోటికాడ ఉన్న పదవిని లాక్కున్నారని కూడా ఆరోపిస్తున్నారు. హైకోర్టు ఎదుట పెద్ద ఎత్తున ధర్నా కూడా నిర్వహించారు. బీసీ సంఘాల నేతలు ఈ పరిణామాలను కూడా తీవ్రంగా ఖండిస్తూ తక్షణమే ఈ సమస్య పైన రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకొని న్యాయ పోరాటం కూడా చేయకుంటే రాష్ట్ర వ్యాప్త బంద్కు కూడా పిలుపునిస్తామని హెచ్చరించారు. ఇక ఈ మొత్తం అంశం ఇప్పుడు పూర్తిగా రాజకీయ న్యాయపరమైన అంశంగా కూడా మారింది. ప్రభుత్వం సుప్రీంకోర్టుకు వెళ్లి బీసీ రిజర్వేషన్లను కాపాడుతుందా లేక హైకోర్టు ఆదేశాల ప్రకారం కొత్త రిజర్వేషన్లను ఖరారు చేస్తుందా అనే ఉత్కంఠ రాష్ట్రంలో కూడా నెలకొన్నది. అయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.